ఈరోజు ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరవధిక దీక్ష చేయడం ప్రధాన ఉద్దేశం ఏమంటే, మాదాసి మాదారి కురువ అనే పేరుతో స్వచ్ఛమైన బీసీ కురుబ కులస్తులు కుల జన గణాల్లో వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. మేము మాదాసి కురువ మాదారి కురువ అనే పేరుతోన అక్రమ ఎస్సీ సర్టిఫికేట్లు పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే అక్రమ సర్టిఫికేట్లు పొందాలని ప్రయత్నిస్తున్న వారిపైన సిబిఐ, సిఐడి ఎంక్వైరీ చేసి వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని మేము దళిత ఐక్య సంఘ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఒకసారి మన పశ్చిమ ప్రాంతం కర్నూలు జిల్లాలో పరిశీలిస్తే కుల వివక్షత, అంటరానితనం, అస్పృశ్యత ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన కులం ఏదప్ప అంటే మాల మాదిగ కులం. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్వచ్ఛమైన కురువ వాళ్ళు మాకు ఎస్సీలు సర్టిఫికేట్ కావాలని దుర్బుద్ధితో ఉన్నారు. కాబట్టి మేము చేసే డిమాండ్ని ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించాలా. దాదాపు ఇది 20 రోజుల నుంచి, 15 రోజుల నుంచి ఈ కుల గణాల్లోన తప్పులు జరుగుతున్నా ఏమాత్రం ఈ ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోకున్నట్ల నిమ్ముకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుంది. కాబట్టి తక్షణమే ఎవరైతే కుల గణాల్లోన మాదాసి కురువ పేరుతోన అక్రమ సర్టిఫికేట్ పొందాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము దళితులంతా ఐకమత్యమై ఈ కార్యక్రమాన్ని దశల వ్యాప్తంగా కొనసాగిస్తామని మేము తెలియజేస్తున్నాం. మా పేరు మహానంది, మాల మహానాడు జిల్లా అధ్యక్షులు.
ప్రభుత్వం యొక్క కులగణన నమోదు కార్యక్రమంలో మాదారి కురువ, మాదాసి కురువ అనేటటువంటి వాళ్ళు ఎస్సీ కుల సర్టిఫికేట్ను వాళ్ళు నమోదు చేయడం జరిగింది. అది చట్టరీత్యా నేరము. ఈ విషయమై చాలా ముందుగానే అధికారులకు తెలపడం జరిగింది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి చిన్న పొరపాట్ల వలనో లేకపోతే వాళ్ళ దౌర్జన్యాల వలనో పేర్లు కురువ అనే కురువని ఎస్సీగా నమోదు చేయడం జరిగింది జనాభా ప్రాతిపదిక లెక్కల్లో. కాబట్టి దాన్ని వెంటనే తొలగించాలని, వాటిని ఎవరైతే ప్రోత్సహించారో, ఎవరైతే దాన్ని నమోదు చేయించారో, ఎవరైతే బలపరిచారో వాళ్ళందరిపైన కూడా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, ఎస్సీలో ఉన్నటువంటి కులాలన్నిటినీ కూడా సమాయత్తంతో సమానంగా చూసే విధంగా, లేనటువంటి కులాలని ఎస్సీలుగా మార్చాలనేటటువంటి తప్పుడు విధానాన్ని నాయకులు కానీ అధికారులు కానీ దాన్ని చేయకుండా ఉండాలని, ఇటువంటి చేసినటువంటి వాళ్ళందరిపైన కఠినమైనటువంటి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, దళితులందరినీ అందరికీ ఉన్నటువంటి రిజర్వేషన్లు పొందే విధంగా, అందరికీ సమానంగా ఉండే విధంగా ఈ దినము దళితులు అనేటటువంటి తప్పుడు సర్టిఫికెట్లు ఎవరైతే చేర్చుకున్నారో వాటిని తొలగించాలనేటటువంటి నినాదంతో ఈరోజు ఒక దినం రిలే నిరాదీక్షలు చేయడం జరిగింది. నా పేరు తాయప్ప సంగిపోగు.
ఇంతకుముందు కూడా మన ఆదోని కానీ చుట్టుపక్కల ప్రాంతాలు కానీ ఆదోని కానీ చాలా మంది సర్టిఫికేట్ పొందినారు. మరి అప్పుడు ఎందుకు స్పందించలేకపోయినారు?
సార్, ఆ రోజుల్లో స్పందన జరిగింది. ఆ సర్టిఫికెట్లు రివోక్ చేశారు. అవి ఇప్పుడు అబెండ్స్ లో పెట్టారు. అది సాధ్యమైనంత వరకు ఇప్పుడు వాళ్ళు అడిగేటటువంటి ఈ కుల గణన సర్టిఫికెట్లు ఏదైతే ఉందో వాళ్ళు దొమ్మిగా వాళ్ళకు వాళ్ళే వాళ్ళు ఉన్నటువంటి వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అధికారులు ఉన్నారో, ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళు మాత్రమే వాళ్ళ కులాలను వాళ్ళు ఎస్సీలుగా వాళ్ళు నమోదు చేసుకున్నారు. వాటిని తొలగించాలనేది ప్రగాఢమైనటువంటి డిమాండ్.